హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు ఆంధ్ర స్పెషల్ బనానా స్మూతీ చేసి చూపిస్తానండి. చూసారా, సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా కలర్ఫుల్గా ఉంటుంది, పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తాగుతారండి. ఎక్కువ నేను విజయవాడ, గుంటూరులోనైతే చాలాసార్లు చూసానండి. చాలా ఫేమస్ కూడా, బాగుంటుంది టేస్ట్ కూడా. ఈ ప్రాసెస్ ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు చూపించేస్తాను. ఒక్కసారి మన ఛానల్కి వెళ్ళిపోదామా, పదండి. Friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు బనానా స్మూతీ చేసి చూపిస్తానండి. కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ కొంచెం పండినటువంటి బనానాస్ అండి. నెక్స్ట్ ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్ తీసుకున్నాను నేను. నెక్స్ట్ ఈ సీడ్స్ అంటే డ్రై నట్స్ అండి, పంప్కిన్ సీడ్స్, క్యాషూ నట్స్ ఇలా క్రంచీగా కొంచెం చిన్న చిన్న పీసెస్ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ క్యాషూ నట్స్ ఇవి ఉంటే జ్యూస్లో వేసుకుంటాం మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు. నెక్స్ట్ కిస్మిస్ అండి, ఇవి ఫైనల్గా వేసుకునేది. నెక్స్ట్ జాగరి బెల్లం తీసుకున్నాను నేను. షుగర్ అయితే యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే హెల్త్ కాన్షియస్లో. ఇప్పుడు మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. ఇలా మనం ఒక మిక్సీ జార్ తీసుకోవాలండి. దీనిలో బనానా స్లైసెస్ కట్ చేసి వేసుకున్నాము. నెక్స్ట్ ఆల్రెడీ పెట్టుకున్నటువంటి తురిమి పెట్టుకున్నట్టు బెల్లం అండి. నెక్స్ట్ క్యాషూ నట్స్ వేసుకుందాం. ఇప్పుడు మనము ఫస్ట్ ఒక్కసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత మిల్క్ యాడ్ చేసుకుందామండి. చూసారా, ఇలా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మిల్క్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మిల్క్ యాడ్ చేసేసుకుని మళ్ళీ ఒక టూ రౌండ్స్ మిక్సీ వేసేసుకుందాం. చూసారా, మన banana milk shake or smoothie ready అండి. చూసారా, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలండి. ఫస్ట్ కొన్ని నట్స్ వేసుకుందాం. ఫస్ట్ క్యాషూ నట్స్ వేద్దామండి కొన్ని. నెక్స్ట్ ఆల్రెడీ పంప్కిన్ సీడ్స్ పెట్టుకుని ఉన్నాం కదా, అవి వేసుకుందాం. నెక్స్ట్ కొన్ని కిస్మిస్ వేసుకుందాం. ఇప్పుడు మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి జ్యూసు గ్లాసెస్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకుంది దీనిలోకి షిఫ్ట్ చేసేసుకుందాం. చూసారా, స్మూతీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఇప్పుడు దీనిపైన కొంచెం హార్లిక్స్ వేసుకుందామండి, ఒక హాఫ్ టేబుల్ స్పూను. టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇలా వేసుకొని మిగిలిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఆల్రెడీ పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకుందామండి. ఈ టైప్ ఆఫ్ జ్యూస్ మనం ఎక్కువ గుంటూరు, విజయవాడ అటువైపు బాగా ఫేమస్ అండి. చాలా బాగుంటుంది టేస్ట్, పిల్లలు కూడా చాలా హెల్తీగా స్ట్రాంగ్గా ఉంటారండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.